అందరికీ నమస్కారం, నేను మీ సుధాకర్. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్న సామెత అందరూ వినే ఉంటారు. అది కాస్త ఇప్పుడు ఇక్కడ ఎలా మారిందంటే, తింటే తిరుపతి లడ్డే తినాలి, వింటే ఆంధ్ర రాజకీయాలే వినాలి అన్నంత ఇదిగా మారిపోయింది. ఇప్పుడు లడ్డు లడాయి కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశం అంతా వివాదాస్పదంగా మారింది. ఎందుకంటే భారతదేశంలో ఎక్కువ శాతం హిందువులే ఉన్నారు కాబట్టి ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి. ఇప్పుడు మనం పాయింట్కి వస్తే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లడ్డూ ప్రిపరేషన్లో కల్తీ జరిగిందా లేదా అన్న విషయం అందరికీ క్లారిటీ తేవడానికి ప్రయత్నిద్దాం. నాకు ఈ విషయంలో పర్సనల్గా రెండు సందేహాలు ఉన్నాయి. ఒకటవది ఏంటంటే, ప్యూర్ కౌ గీ, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కేజీ ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు మన గ్రామాల్లో కూడా అమ్ముతున్నాం క్వాలిటీ నెయ్యి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే కేవలం మూడు వందల ఇరవై రూపాయలకే ఒక కేజీ నెయ్యి సప్లై చేస్తున్న కాంట్రాక్టర్కి ఎందుకు దాన్ని అప్రూవ్ చేశాడు అన్నది నా క్వశ్చన్. డెఫినెట్గా ప్రైజ్ అంత తగ్గిస్తున్నాడు అంటే క్వాలిటీలో కూడా ఖచ్చితంగా కాంప్రమైజ్ ఉంటుంది. నేను నేను జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గమనించింది ఏమంటే, ప్రొడక్ట్ యొక్క క్వాలిటీని తగ్గించి దాని యొక్క ప్రైజ్ని డబల్ చేయడం జరిగింది. ఏదైనా తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆల్కహాల్ అయితేనేమి, దాంట్లో చాలా నాసి రకమైన ఆల్కహాల్ అమ్మారు ఆయన ప్రభుత్వంలో, ప్రైజ్ మాత్రం డబల్ చేశారు. ఇక్కడ కూడా సేమ్, తక్కువ ప్రైజ్ ఉన్న నెయ్యితో తయారు చేసిన లడ్ల రేట్లు ఎందుకు పెంచారు నాకు అర్థం కాలే. ఈ పాయింట్ని బట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా ఏదో కల్తీ అయితే జరిగింది అని ఆలోచించవచ్చు. కానీ మనం పంది మాంసం, ఫిష్ ఆయిల్ వాడారని మనం డిసైడ్ అవ్వకూడదు. ఎందుకంటే ఇంకా దాని మీద ఎంక్వైరీ జరగాల్సి ఉంది, ఎంక్వైరీ చేయాల్సి ఉంది, కోర్టులు నిర్ధారించాల్సి చాలా ఉంది. అప్పుడే మనం డిసైడ్ అవ్వకూడదు. కానీ నాకైతే అనుమానం ఉంది వాడి ఉండొచ్చు అని. ఎందుకంటే ఈ పాయింట్ని బట్టి చూస్తే రెండో సందేహం ఏమంటే, ఆ రిపోర్ట్లు జూలై నెలలో వస్తే ఆగస్ట్, సెప్టెంబర్ రెండు నెలలు ఏం చేశారు? రెండు నెలల వరకు ఆ రిపోర్ట్స్ని ఎందుకు హైల్లో ఉంచారు, ఇప్పుడే ఎందుకు ఓపెన్ చేశారు అన్నది ఆలోచిస్తే ఇంకో పాయింట్ కూడా అర్థమవుతుంది. కల్తీ జరగకపోయిండొచ్చు, దీన్ని రాజకీయ కోణంలో తిప్పారేమో అని కూడా ఆలోచించవచ్చు. ఇప్పుడు రిపోర్ట్స్ జూలైలో వస్తే జూలైలోనే ఎంక్వైరీ చేయాలి, జూలైలోనే కేసులు వేయాలి, జూలైలోనే సుప్రీంకోర్టుకి రాయాలి లేక చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఇంకా టీడీపీ వాళ్ళు అయితేనేమి. కానీ చేయలేదు. ఎందుకు చేయలేదు అనే కోణంలో ఆలోచిస్తే దీంట్లో ఏదో రాజకీయ వ్యూహం ఉంది అని ఆలోచించవచ్చు. ఈ పాయింట్ని పట్టుకొని ఆలోచిస్తే ఖచ్చితంగా దీంట్లో రాజకీయ వ్యూహం ఉంది. మేబీ పంది మాంసం, ఫిష్ ఆయిల్ వాడకపోయిండొచ్చు, నాసిరకమై నాసిరకం నెయ్యి అయితే అయిండొచ్చు. భారతీయ ప్రజలందరూ మేల్కోవాల్సిన సందర్భం. తప్పు ఎవరు చేసిన తప్పు, అంత పవిత్రమైన తిరుపతి లడ్డులోనే నాసిరకపు ప్రోడక్ట్స్ వాడుతున్నారంటే సామాన్య ప్రజలం మనం మనం తినే ఫుడ్లో ఎంత నాసిరకం, ఎంత క్వాలిటీ లెస్ ప్రోడక్ట్స్ వస్తున్నాయో, ఎంత కల్తీ జరుగుతుందో ఒక్కసారి బాగా ఆలోచించండి. ఈ నిజంగా తిరుపతి లడ్డులో ఎవరైనా తప్పు చేసింటే ఖచ్చితంగా వారిని దేవుడు కఠినంగా శిక్షిస్తాడని నేను అనుకుంటున్నా.